హాయ్ హలో నమస్తే welcome to ANU TRENDS & VLOGS. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ అయితే వచ్చేసాము. హ్యాపీగా మీరు బి బ్లాక్ నుంచి అంటే సిమ్స్ కాలేజ్ నుంచి ఫస్ట్ వస్తుంది. సో ఇట్లా ఎగ్జాక్ట్గా మీరు కింద నుంచి డైరెక్ట్ వచ్చేస్తే ఎక్కడ మనకి బోర్డ్ అయితే చూస్తున్నారో చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే ఉంది. Full of offer, three sixty five days కూడా ఆఫర్స్ అనేది అయితే ఉంటూనే ఉంటుంది. మీరు కింద నుంచి ఇట్లా వచ్చేస్తే రైట్ సైడ్కి లిఫ్ట్ ఉంటుందండి. హ్యాపీగా లిఫ్ట్ ఎక్కితే మీరు ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చేయచ్చు. ఫోర్త్ ఫ్లోర్కి రాగానే ఇక్కడ కలెక్షన్ అయితే మనకి అంటే ఇంట్లో చిన్న పిల్లలకి, బాయ్స్కి, గర్ల్స్కి, టీనేజర్స్కి, పెద్దవాళ్ళకి, ఆఫీస్కి, daily wear, night wear, western wear, Indo western style మీకు ఎలా కావాలి అంటే అలాంటి కలెక్షన్ అయితే ఉంటుంది. జీన్స్లో కూడా చాలా చాలా కలెక్షన్స్ అండ్ వెరైటీస్ అయితే ఉంటుందండి. సో మనం కూడా monthly once or weekly twice అనేది వీడియోస్ అనేది ప్రమోట్ చేస్తూనే ఉంటాము. మనం చేసినా చెయ్యకపోయినా ఇక్కడ కలెక్షన్ అయితే మట్టుకు మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా బెయిల్స్ టు బెయిల్ తెప్పిస్తూనే ఉంటారు. ఈవెన్ మీరు ఫ్రాంచైజ్ పెట్టే ఆలోచన ఉంది అనుకుంటే ఈవెన్ దానికి కూడా మీకు మంచిగా అయితే సపోర్ట్ చేసిస్తారు. సో ఈ షట్టర్లో ప్రైజెస్
ఈ సిక్స్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి.
సిక్స్ హండ్రెడ్కి త్రీ పీసెస్, నెక్స్ట్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ, సిక్స్ హండ్రెడ్కి త్రీ.
దీంట్లో ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి.
సో అక్కడైతే మనకి ఫుల్ లేడీస్ సిక్స్ హండ్రెడ్కి త్రీ ఉన్నాయి, థౌజండ్కి త్రీ ఉన్నాయి అన్నమాట. సో అట్లాంటి కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా రెగ్యులర్ ఇప్పుడు ఎలాగా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి. చక్కగా త్రీ ఫోర్త్ షార్ట్స్ అవి అబ్బాయిలకి అమ్మాయిలకి కావాలి అన్నా కూడా మీకు చాలా షార్ట్స్ కలెక్షన్ కూడా అయింది. ఈవినింగ్ టైం చక్కగా ఇట్లా నిక్కర్స్ వేస్తారు కాబట్టి చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది ప్రైజెస్ ఎలా వస్తాయండి?
ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్. ఇదిగో మొత్తం కూడా జీన్స్ అనమాట. ఇంకా మనకి ప్లెయిన్లోని, కార్గో స్టైల్లోని, ఇట్లా కట్స్ స్పెషల్లోని, అంటే ఇవన్నీ మిక్స్డ్ ఉంటాయి మీకు, అమ్మాయిలకి అబ్బాయిలకి ఉంటాయి. మీకు కావాల్సిన మీరు పింక్ చేసుకోవచ్చు. ఐదు వందలకి మూడు షార్ట్లు అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్కార్ఫ్స్ కలెక్షన్ కూడా ఉన్నాయి. హ్యాపీగా అవి కూడా మీరు పింక్ చేసుకోండి. చాలా ఉన్నాయి మనకంటే, షార్ట్ నిక్కర్స్ ఉన్నాయి, త్రీ ఫోర్త్ లెంత్లో ఉన్నాయి. ఇవి ఏంటంటే సింపుల్ టీ షర్ట్స్ వేసేసి ఇట్లా నిక్కర్స్ అనేది పేర్ చేసేస్తారు అనమాట. జర్నీస్ అప్పుడు కూడా బాగుంటుంది, వాళ్ళు కూడా కంఫర్ట్ ఫీల్లో అనేది అయితే ఉంటారు. ఇంకా చూడండి అన్నీ కూడా బటన్స్, జిప్ సిస్టమ్ అది కూడా మంచిగా ఉంటుంది. విత్ సైడ్ పాకెట్స్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఐదు వందలకి మూడు అంటే చాలా తక్కువ బడ్జెట్ అండి. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్తోని మనకి రాదు జీన్స్ అని ఇట్లా షార్ట్స్ అనేది. బట్ ఇక్కడ ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోనే ఉంటాయి అన్నీ. ఎందుకంటే వీళ్ళు లాట్స్ లాట్స్ తెప్పిస్తారు. నార్మల్గా అందరూ బెయిల్ ఒకటి రెండు మూడు మహా నాలుగు, కానీ ఇక్కడ మట్టుకు ఫుల్గా ఇంకా మనకి టోటల్ ఒక టెన్ షటర్స్ వరకు వీళ్ళ కలెక్షనే ఉంటుందండి. ఫోర్త్ ఫ్లోర్లోని ఇవి ఉంటాయి, గార్మెంట్ సెక్షన్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ వైజ్ ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అంత కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. అసలు ఈ రోజు కలెక్షన్స్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అని వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం. స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. అంటే
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి.
ఫైవ్ హండ్రెడ్కి three two okay two pieces చూసుకోవచ్చు షర్ట్స్.
Two two pieces.
అంటే ఇది మనకి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తుంది జనరల్గా? ఇక్కడ సెవెన్ టు ఫిఫ్టీన్ ఓకేనండి.
సెవెన్ ఇయర్స్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది.
సో చూసుకోవచ్చు ఫైవ్ హండ్రెడ్కి టూ షర్ట్స్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ Okay, so branded collection, fabric అయితే సూపర్ అండి.
మొత్తం బ్రాండెడ్ ఐటమ్ అండి.
ఇదిగో ఓకే, జీన్ కార్గో టైప్ చక్కగా మనకి జీన్స్ మీద కూడా వేర్ చేసుకునేటట్టుగా అనమాట. చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్కి టూ వస్తాయి. మీకు ఏజ్ గ్రూప్ అయితే సెవెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా చాలా బాగుంది.
బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి ఉంటుంది.
బాయ్స్కి గర్ల్స్కి ఉన్నాయి. ఓకే, సో ఇట్లా అంటే వెస్ట్రన్ చెప్పాను కదా, ఆల్మోస్ట్ అన్ని మోడల్స్ ఉంటాయండి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లోని. చూస్తున్నారు కదా, అమ్మాయిలకి కూడా మంచిగా ఇట్లా జీన్స్కి అవుట్ఫిట్కి దానికి కూడా సో చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అయితే. ఇదిగో అండ్ బ్యాక్ సైడ్ ముందుకేమో షేడెడ్, బ్యాక్ మళ్ళీ మనకి చక్కగా మిక్కీ మౌస్ అయితే వేర్ చేస్తున్నారు. చాలా డిజైన్స్ ఉంటాయి, మీ ఓపికే అనమాట. ఇంకా ఇదిగో బాగుంది. ఓకే, జీన్లోనే మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని షేడెడ్ స్టైల్ వస్తుంది లిటిల్ బిట్ మనకి చక్కగా ఫుల్ హ్యాండ్స్ విత్ బటన్ ఫిట్తో కూడా అయితే ఇస్తున్నారు. మనకి ఇక్కడ ఏంటంటే చెప్పడం మేము జనరల్గా చెప్పామండి. సో అందుకనే కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ అయితే వీళ్ళు పెట్టుకోలేదు, ఎందుకంటే సైజెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటుంది, మళ్ళీ ఇష్యూస్ అన్నీ వస్తాయి కాబట్టి కొరియర్ అవైలబిలిటీ అనేది అయితే లేదు. ఇవే షర్ట్స్ మనం మాల్స్కి వెళ్ళి తీయాలంటే five double nine, six double nine, seven double nine అలాంటిది ఇక్కడ మనకి టూ కలిపేసి చూడండి ఎంత బాగుంది. మళ్ళీ యోక్ Part దగ్గర ఫైవ్ హండ్రెడ్కి టూ ఇచ్చేస్తున్నారు.
Five hundred two pieces.
ఒకటి వచ్చే పై ప్రైస్లో మనకి రెండు షర్ట్స్ అయితే ఇస్తున్నారు. అండ్ అదే మన దగ్గర అసలు మొత్తం ఇది చూడండి అసలు ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది.
మామూలుగా ఈ ఐటమ్ మామూలు దొరకదండి, మా మన దగ్గర మాత్రమే స్పెషల్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది.
అదిగో విత్ కొటేషన్ అనమాట, photo print.
ఒక్క షర్టే six hundred Seven hundred అమ్ముతారు.
ఓకే బాగుంది. అదే ఫ్యాబ్రిక్ కూడా మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మనం ఇదేం ఫస్ట్ వీడియో కాదండి, చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉంటాము. So three sixty five days కూడా ఆఫర్లోని బాగుంటాయి ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే. ఓకే, రీస్టాక్ అయితేనే ఉంటుంది, ఇట్లా మోడల్స్ మారుతూనే ఉంటాయి అన్నమాట. ఆహా, ఇవి ఇవి ఏవైనా మనకి ఫైవ్ హండ్రెడ్కి టూ.
ఏవైనా కానీ
ఓకే, చూ చూడండి ఎంత బాగుందో చక్క డిజైనర్. మొన్న ఈ టైపే.
ఈ సెవెన్ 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 ఇయర్స్ లోపల ఉంటాయి అన్నీ.
ఓకే, ఇవన్నీ కూడా అంటే చిన్న సైజ్ కూడా ఉన్నాయి. ఓకే, ఇవి కూడా సేమ్ ఫైవ్ హండ్రెడ్కి టూ.
సేమ్ ఫైవ్ హండ్రెడ్ ఇటు
ఓకే, అంటే ఈ షట్టర్లో మీరు వచ్చేస్తే నాకు తెలిసి ఇది ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాళ్ళకా, అంటే పిల్లల సైజ్ ఇప్పుడు మనం గెస్ చేయలేకపోతున్నాము. ఒక త్రీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ఇక్కడ కలెక్షన్ ఉంటుంది అనమాట. ఫైవ్ హండ్రెడ్కి టూ చూడండి, దాని కిందకి మంచి మెరూన్ ప్యాంట్ వేసేస్తే అయిపోతుంది మనకి వెస్ట్రన్ స్టైల్. అసలు చాలా బాగుంది, డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయండి. అదిగో అన్నీ కూడా మనకి కాలర్ షర్ట్స్ అయితే వస్తున్నాయి చక్కగా. కాలర్లోని మనకి చెక్స్ కానీ ప్లెయిన్ ఇట్లా డబల్ కలర్లోని ఫినిషింగ్ అది కూడా చూడండి.
ఫ్యాబ్రిక్ అయితే ఇంక సూపరే, టూ కూడా అనమాట. ఇంకా ఒకటని కాదు, దేనికి అది మనకి ప్యూర్ కాటన్ ఉంది, లెనిన్ కాటన్ వస్తుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. అసలు డిజైన్ చూడండి, చెక్స్, లైన్స్, ఫ్లోరల్స్, డెనిమ్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఫోటో ప్రింట్ స్టైల్ లాగా చూడండి, ఎల్లో కలర్ అయితే ఇదిగో జాకెట్ కమ్ మోడల్లోనే డబల్ స్టైల్ విత్ కొటేషన్స్ వచ్చింది బ్యాక్. చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలెక్షన్ అనమాట. సో నేను చెప్పేది మాత్రమే కాదు, మీరు ఇగో గర్ల్స్కి చెప్పాం కదా, గర్ల్స్కి బాయ్స్కి కలిపేసి ఇక్కడ కలెక్షన్ అవైలబిలిటీ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఓకే విత్ లేస్ వస్తుంది. ఇలా మనకి చాలా కలెక్షన్ ఉంటుంది అనమాట ఇక్కడ. అందుకే చెప్పాను కదా, సండే అయితే మనకి షాప్ ఓపెన్ అయితే ఉండదండి. దయచేసి వినండి, సండే షాప్ ఓపెన్ ఉంటుందని అడుగుతున్నారు. సో సండే అయితే షాప్ అనేది అయితే ఓపెన్ ఉండదు. రిమైనింగ్ డేస్లో అయితే మీకు షాప్ అనేది మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ వరకు అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి కదా ఇట్లా డిజైనర్ స్టైల్లో కూడా. కానీ ఏవైనా ఇంకా అంతే, మళ్ళీ మీకు సపరేట్ ప్రైస్ ఏం చేయరు. ఇప్పుడు ఈ షటర్కి వచ్చారంటే ఇవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్కి టూ షర్ట్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే three years to fifteen years వరకు కూడా అయితే ఉంటుంది. ఇక్కడ ఈ షటర్స్లోని చక్కగా ఐదు వందలకి రెండు, చాలా డిఫరెంట్. అండ్ మనకి ఏంటంటే షోరూమ్ కలెక్షన్ కూడా చూడండి, అసలు ఫ్యాబ్రిక్ అయితే చెప్పాను కదా. సో మంచి వాషబుల్ అండ్ కంఫర్ట్ అయితే ఐటమ్ ఉంటుందన్నమాట ఫ్యాబ్రిక్ వైజ్ కూడా. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఇక్కడ జీన్స్, ట్రౌజర్స్, ప్యాంట్స్.
దానికి పెయిర్ జీన్స్ అండి. ఆ షర్ట్స్కి pair jeans
Okay, so షర్ట్కి pair up jeans, అందులో కూడా చాలా షేడ్స్ కలర్స్ ఉన్నాయి. ఇదిగో సో చూసుకోవచ్చు. ఇది కూడా మనకి ఏంటంటే చైల్డ్హుడ్ నుంచి టీనేజర్స్ వరకు కూడా విత్ డిఫరెంట్ స్టైల్స్లో వస్తున్నాయి. బాగుంది.
five hundred two pieces అండి.
ఆహా, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్కి టూ అండి. చూసుకోవచ్చు సైజ్ వైజ్ కూడా మీకు. ఇగో ఇట్లా త్రీ ఫోర్త్ ఇప్పుడు వేస్తున్నారు మోడల్స్. చక్కగా షోరూంలో దొరకని దొరికే కొత్త మోడల్స్ కూడా ఇక్కడ మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఫోర్త్ ఫ్లోర్లో అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఇగో షేడెడ్ స్టైల్ విత్ అవుట్ఫిట్ అనమాట. స్టిచ్ అనేది ఇలా వస్తుంది, డిజైన్ అనేది విత్ బటన్ అండి. మంచిగా బటన్ ఫిట్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. సో ఆల్మోస్ట్ మనకి ఇక్కడ లేడీస్కి జెంట్స్కి అందరికీ ఉంటుందండి కలెక్షన్. చెప్పాను కదా ఇంట్రడక్షన్లోనే మనకి గర్ల్స్కి, బాయ్స్కి, లేడీస్కి, జెంట్స్కి అందరికీ ఉంటాయి. ఓకే, చాలా డిజైన్స్ అంటే మనకి షేడెడ్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది, డెనిమ్ ఉంది, క్రీమ్ కలర్ ఉన్నాయి, డార్క్ బ్లూ కలెక్షన్ ఉంది, బ్లాక్లో ఉన్నాయి. అది కూడా షేడెడ్ వస్తుంది, అవుట్ఫిట్ జీన్ వస్తుంది. అంటే స్టిచ్చింగ్ అనేది అవుట్ సైడ్ కావాలి అన్నా ఉంటుంది, లేదా నార్మల్గా ఇట్లా క్యాజువల్గా కావాలి అన్నా కూడా. సో జగ్గింగ్ మోడల్స్ అవి కూడా అయితే ఉన్నాయండి. లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి కూడా ఉంది కలెక్షన్. వినండి క్లియర్గా, ఫైవ్ హండ్రెడ్కి టూ,
Five hundred two pieces.
ఐదు వందలకి రెండు. చక్కగా మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు అండి. ఇది ఎప్పుడు ఇస్తారు ఆఫర్ అనేది, ఏదో ఈ వీడియోనే కదా ఒక వీడియోనే ఆఫర్ అని అయితే అనుకోవద్దు. హ్యాపీగా రండి. చెప్తా ఎన్నిసార్లు ఎందుకు చెప్తాను, షాప్కి వచ్చారనుకో మీరు చూసి మీకు నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు అనమాట. ఆగో సో చెక్ స్టైల్లోనే చాలా డిఫరెంట్ వస్తుంది. ఇది కూడా పాకెట్స్ అవి చూస్తున్నారా, క్యాజువల్ జీన్ అనమాట. ఇది రెండు ఉన్నాయి. ఇక్కడ కూడా మీకు షర్ట్స్ అయితే ఉన్నాయండి. అంటే లాంగ్ సైజ్ అనమాట, లేడీస్కి జెంట్స్కి కూడా అయితే ఉన్నాయి ఇక్కడ collection.
Ladies main ladies కన్నా
ఇవి కూడా అంతే కదా, ఫైవ్ హండ్రెడ్కి టూ, సిక్స్ హండ్రెడ్కి టూ షర్ట్స్ అయితే మీకు ఆరు వందలకి రెండు అండి.
ఇవి సిక్స్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి.
ఈ ఐటమ్ లాంగ్ షర్ట్స్ వస్తున్నాయి.
లాంగ్ షర్ట్స్ అండి ఇవన్నీ.
ఓకే, సో ఇగో సో ఇవైతే సిక్స్ హండ్రెడ్కి టూ. వినండి క్లియర్గా.
క్లాత్ కూడా డిఫరెంట్ క్లాత్ అండి ఇది.
ఓకే, అన్నీ కూడా మనకి మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇగో అసలు ఎంత మెత్తగా ఉంది తెలుసా ఫ్యాబ్రిక్ అయితే, సూపర్ అనమాట. స్వెట్ కంఫర్ట్ ఫీల్లో అయితే ఉంటాయి షర్ట్స్ అనేది, చాలా బాగున్నాయి. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇదిగో మనం చూసే కొద్దీ వస్తుంది అనమాట కలెక్షన్ అయితే. ఇంకో చెక్స్ స్టైల్లో ఎంత బాగుందో చూస్తున్నారా, బాక్సెస్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మంచి ట్రెండీ కలెక్షన్స్ కావాలి అనుకునే వాళ్ళు, that western outfit office purpose కావాలి అనుకునే వాళ్ళు కూడా the best shop అని అయితే సజెస్ట్ చేస్తాను. మనం బయట వెళ్ళి ఒకటి కొనుక్కునే ప్రైస్లో ఇక్కడ మీరు రెండు మూడు కొనుక్కోవచ్చు అనమాట. ఇగో త్రీ ఫోర్త్ చూసుకోండి. ఇవి కూడా మనకి ఇవి ఎంత సార్ ప్రైస్ మనకి?
ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి.
ఇవి అయితే మళ్ళీ మీకు ఫైవ్ హండ్రెడ్కి టూ వస్తున్నాయి. ఓకే, సో ఫైవ్ హండ్రెడ్కి టూలోనే మనకి చక్కగా త్రీ ఫోర్త్ కూడా అయితే ఉన్నాయండి. అండ్ కలర్స్ ఇందులో కూడా మీకు లేడీస్కి జెంట్స్కి కలిపి ఇచ్చేస్తున్నారు. సో ఫ్యాబ్రిక్ అయితే మంచి కాటన్ ఉంది, రేయాన్ ఉంది. అట్లాగే మనకి రెగ్యులర్గా షార్ట్స్ వస్తుంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్ కూడా అయితే ఉంటుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది.
బాగా లైట్ వెయిట్ అండి ఇది.
Why washable and light weight collection అనమాట. ఇంకా కలర్స్ అవి చూస్తే ఇంకా అలా ఉంటాయండి, చాలా వరకు ఉంటాయి అన్నమాట. కానీ మనం మొత్తం అన్నీ తీయం కదా, ఇప్పుడు హ్యాంగర్కున్న ప్రతిదీ తీయాలంటే మనకి చాలా టైం క్యాప్చర్ చేస్తుంది. ఇగో మంచి baby pink with contrast red, bright red కలర్తో చెప్పాం కదా ఇద్దరికి. సో బాయ్ లేడీస్ అండ్ జెంట్స్కి ఉంటాయి కాబట్టి మనకి అది ఇది రెండు తీస్తున్నారు. ఇగో ఇవైతే మనకి ట్రిపుల్ నైన్ అండి, షోరూమ్స్లో ట్రిపుల్ నైన్ ఉంటుంది, కానీ ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్కి టూ ఇస్తున్నారు. సో సైజ్ వైజ్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి మీకు డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకోమని అయితే చెప్తున్నాను. Not nothing more than that అండి. దట్టు మీరు కలెక్షన్ కూడా మీరు చూసి నచ్చినవన్నీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సండే అయితే షాప్ ఓపెన్ ఉండదు. ఇదిగో చెప్పాను కదా, ఈ ఫ్యాబ్రిక్ అని మనకి triple nine cost, seven double nine, కానీ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్కి టూ. ఇవి కూడా మీకు షార్ట్స్, ఇవి కూడా ఐదు వందలకి రెండు షార్ట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. కొరియర్ లేని ఏకైక షాప్ అనమాట ఇది మనకి. ఎందుకంటే సైజ్ వైజ్ ఇష్యూస్ మళ్ళీ మీరు తీసుకెళ్ళి తెచ్చి పెట్టి ఈ హెడేక్స్ లేకుండా ప్యూర్ జీన్లో వస్తుందండి ఇది. ఇంకా ప్యూర్ జీన్ త్రీ ఫోర్త్ అనమాట. హ్యాపీగా వచ్చేస్తే ఫుల్ ఫ్యామిలీకి అయిపోతుంది. ఇదిగో సో ఇది కూడా మనకి ఏంటంటే దీన్ని ఏదో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ చెప్తారు, మనకు అంత ఐడియా లేదు, కానీ సూపర్ వాషబుల్ అండి, బాగుంటుంది, కంఫర్ట్ ఫీల్ అనమాట ఇవన్నీ కూడా మనకి. సో నెక్స్ట్ చూడండి షర్ట్స్ కలెక్షన్. ఇవన్నీ ఏంటంటే మనకి డెనిమ్ అంటారు జీన్స్కి.
జీన్స్ ఓవర్ డెనిమ్ కోట్స్ అండి ఇవన్నీ.
ఓకే, డెనిమ్ కోట్స్ ఒక్కొక్కటి ఎంత పడుతుంది సార్ ఇది మనకి?
ఒక్కోటి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఇవన్నీ సిక్స్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుందండి ఒక్కోటి.
ఓకే ఓకే, కానీ మనం
అంత కాస్ట్ ఇవి. స్లీవ్లెస్లు వేసుకుంటున్నారు కదండి ఇప్పుడు, పైన ఓపెన్ గట్టా జీన్స్ వేస్ జీ జీన్స్ జాకెట్స్ వేసుకుంటారు.
అవునవును ఓకే జాకెట్స్లా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్కి ఇచ్చి తెచ్చేస్తున్నారు అసలు. అన్నీ కూడా మీరు చూసుకోండి, ఒక్కొక్కటి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
జీన్స్ జాకెట్స్ ఇవన్నీ
జీన్ జాకెట్స్ ఓకే, లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి ఉన్నాయండి.
లేడీస్కి జెంట్స్కి.
ఓకే, అదిగో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. Full of western wear collection Vaishnavi complex fourth ఫ్లోర్లో అయితే ఉంటుంది వీళ్ళ షాప్ అనేది. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్కి అయితే ఇస్తారు. ఆల్మోస్ట్ అన్ని కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ జాకెట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. That pure అనమాట. ఇంకా ఫ్యాబ్రిక్ వైజ్ అయితే మనకి మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
మొత్తం అన్ని బ్రాండెడేనండి మొత్తం.
ఇక్కడికి వచ్చిన అదే ఇక్కడ వచ్చినా కూడా మీకు బ్రాండెడ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు చూసేసుకోవచ్చు. మనం వీడియోలో ఏదైతే ప్రమోట్ చేస్తున్నామో అదే కలెక్షన్ ఉంటుందండి. ఇన్నేస్ కలెక్షన్ ఎక్కడైతే పెట్టారు కదా, మనకి హ్యాంగ్ చేసి ఇక్కడ అలా ఉంచేస్తారు. సో ఇవన్నీ మళ్ళీ ఫ్రాంచైజ్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా తీసుకెళ్లారనుకో మళ్ళీ వన్ మోర్ కలెక్షన్ అనేది అయితే ఇక్కడ హ్యాంగ్ చేస్తుంటారనమాట. మనకి బండిల్స్ బండిల్స్ బెయిల్స్ అయితే వస్తుంది collection. Each one four fifty అండి.
Each one four fifty అండి.
Next pants collection. Okay, ఇవి కూడా చూసుకోవచ్చు.
ఇంపోర్టెడ్ క్లాత్లు అండి ఇవన్నీ, క్లాతులు డిఫరెంట్ క్లాత్లు.
ఓకే, సో చాలా డిఫరెంట్గా అంటే వాషబుల్లో అయితే వచ్చేస్తాయి అన్నీ కూడా. ఇప్పుడు కాలేజెస్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదండి. చక్కగా ఇక్కడ హాస్టల్స్లో ఉండే వాళ్ళకి మంచిగా మీరు పిక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అండి. వాషబుల్ ఐటమ్, ఫాస్ట్గా డ్రై అవుతుంది, చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో ఇస్తున్నారు. ఇవి ప్రైస్ సిక్స్ హండ్రెడ్కి త్రీ.
ఇవన్నీ సిక్స్ హండ్రెడ్కి త్రీ పై త్రీ పీసెస్.
ఓకే, అంటే ఈ ట్రాక్స్ వరకు అండి. సో ఇప్పుడు చూపిస్తున్న ట్రాక్స్ వరకు కూడా మీకు ఏంటంటే ఆరు వందలకి మూడు అనమాట. బాగున్నాయి. ఓన్లీ ఈచ్ వన్ వచ్చి మీకు టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. సో మనకి బయట ఒకటి కొనే కాస్ట్కి ఇక్కడ మూడు ప్యాంట్లు ఇస్తున్నారు. ఓకే, బాగున్నాయండి అన్నీ కూడా వాషబుల్.
ఇంకెన్ని సంవత్సరాలైనా ఏమో అండి విసుగు పుట్టింది సార్.
అదే ఫ్యాబ్రిక్ మనకి విసుగు రావాలి. ఇప్పుడు శారీస్లో క్రేప్ అది ఎలా చెప్తామో ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి చిరాకు లేదంటే సిజర్స్తో కట్ చేసి హే అని ఇంకా వేరే కొనాలి, కానీ ఇవైతే పాడవ్వదు. ఇదిగో ఇట్లా మంచిగా వాషబుల్ అంటే త్రీ ఫోర్త్ కూడా ఉన్నాయన్నమాట. షార్ట్స్లో మీకు ఫుల్ ట్రాక్స్ ఇట్లా త్రీ ఫోర్త్ కూడా ప్రిఫర్ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం మంచిగా త్రీ ఫోర్త్ కూడా అయితే ఉంది. ఏదైనా ఆరు వందలకి మూడు అయితే ఇస్తున్నారు. అండ్ సైజెస్ వైజ్ ఇట్లా డిజైన్స్ మీకు చాలా ఉంటాయండి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు షాప్ విజిట్ కూడా చేయొచ్చు. ఇదిగో చూసే కొద్దీ కలెక్షన్ ఇంకా ఇలా చెప్పాను కదా. సో మనకి ఏంటంటే ఒక అక్షయ పాత్రలో ఇక్కడ ఎప్పుడు కూడా కలెక్షన్ అనేది నిండుగా చక్కగా మంచి మంచి డిజైన్స్తోనైతే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఎన్నైనా తీసుకోండి, ఆరు వందలకి మూడు అయితే ఇస్తున్నారు. అండ్ టీ షర్ట్స్ అవి కూడా మీకు వెస్ట్రన్ ఉంటాయి. అవి కూడా మీరు కావాలంటే పింక్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ కలెక్షన్ కూడా ఉంటుందండి. అసలు అసలు ఇగో ఇలాగ మనకి చాలా కలెక్షన్ ఉంది. ఇవి మాత్రమే కాదండి, ఇంకా పలాజోస్ కలెక్షన్ కూడా ఉంది. సో ఆ పలాజోస్ కూడా ఒక్కసారి అయితే విజిట్ చేసి చూసేద్దాము. ఇలా హ్యాంగర్స్ హ్యాంగర్స్లోని మనకి చాలా చాలా అండి. అసలు వాళ్ళకి చూపించడానికి ఒప్పుకోవాలి ముందు ఓపిక్కి. ఇంకో పలాజో ప్యాంట్స్ కూడా ఉన్నాయి. ఇవి ఎంత సార్ ప్రైస్ మనకి?
ఇవి ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి.
ఓకే, సో ఫైవ్ హండ్రెడ్కి టూ అండి. పలాజోస్ అన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్కి టూ, ట్రాక్స్ అయితే సిక్స్ హండ్రెడ్కి త్రీ కదా చెప్పాం, టూవా?
సిక్స్ హండ్రెడ్కి త్రీ.
సిక్స్ హండ్రెడ్కి త్రీ అక్కడ అనమాట మనకి అవి నైట్ ప్యాంట్స్. పలాజోస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్కి టూ. కలర్స్ అసలు చూడండి, షేడ్స్ అవి ఎంత బాగుందో. ఇవే మనకి షోరూమ్ వెళ్తే పక్కా మనకి triple nine, eleven double nine అలా ఉంటాయండి.
అసలు తక్కువ ఉండవండి అసలు రేటు.
చెప్తున్నాను, అదే ఉండదు, తక్కువ బడ్జెట్లో ఉండదు అలాంటిది. మీరు ఇప్పుడు వీడియోస్ అన్నీ చూస్తారు కదండి, చాలా ఇగో డిఫరెంట్ అసలు చూడండి స్టైల్ అది అంతా కూడా ఎంత బాగుందో.
అంటే వెస్ట్రన్ ఇష్టపడే వాళ్ళకి the best అని అయితే నేను సజెస్ట్ చేస్తాను ఇప్పుడు మీరు సపరేట్గా అదిగో ఇన్నర్ మనకి త్రీ ఫోర్త్ వరకు డబల్ వస్తుంది లేయర్ తర్వాత మనకి నెట్ బేస్లో అయితే ఇస్తున్నారు పలాజో అనేది చాలా డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి ఇంకా మీ ఓపిక్గా ఇగో ఇక్కడ ఇలా వచ్చి చూసుకోవాలి కానీ కలెక్షన్ అయితే అవసరం అనమాట ఐదు వందలకి రెండు అయితే ఇచ్చేస్తున్నారు చాలా డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయి అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు ఇంకా చెప్పలేమన్నమాట అంతే అంత కంఫర్ట్ ఫీల్తోని మంచిగా చాలా బాగుంటుంది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్లో అయితే ఇచ్చేస్తున్నారు ఇగో ఫ్లోరల్ కాన్సెప్ట్స్ అని ఇట్లా డిఫరెంట్గా డిజిటల్ డిజైన్ స్టైల్లోని ఒకదానిని మించి ఒకటైతే వస్తుంది కలెక్షన్ అనేది చాలా డిఫరెంట్ స్టైల్స్లో అయితే చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి ఒకటి రెండు అని అయితే కాదు మీరు కానీ డైరెక్ట్ ఇక్కడ స్టోర్ విజిట్ చేస్తే ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు ఎప్పుడు కూడా మనం చాలా చాలా కలెక్షన్స్ అయితే పెడుతూనే ఉంటాం that with budget friendly ప్రైజెస్లో అయితే ఉంటుంది ఇట్లా వెస్ట్రన్ వేర్ టీ షర్ట్స్ ఉంటాయి జీన్ ప్యాంట్స్ ఉంటాయి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి కిడ్స్ వేర్ కలెక్షన్ ఉంటుంది అంటే మనకి ఏంటంటే ఇప్పుడు బై బర్త్ కొంచెం కిడ్స్ కలెక్షన్ నుంచి boys girls teenagers western outwear అన్ని కలెక్షన్ కూడా ఉంటుంది సో ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.